రాష్ట్రవ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు 100 రోజుల కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ ప్రక్రియ శనివారం నుంచి ప్రారంభమైంది. సెప్టెంబర్ 21లోగా 203 క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. 2019లో ప్రారంభించిన క్యాంటీన్ల ప్రస్తుత పరిస్థితిని పరిశీలించి వాటిని వినియోగంలోకి తీసుకురావడానికి చర్యలు చేపట్టారు. ఈ నెల 15 నుంచి పునరుద్ధరణ ప్రణాళిక అమలు చేస్తున్నారు. జూన్ 19 నాటికి పాత డిజైన్ ప్రకారం భవన నిర్మాణ పనులు చేపట్టనున్నారు. జూన్ 30 నాటికి భవన నిర్మాణాలు చేపట్టాల్సి ఉంది. జూలై 30 నాటికి క్యాంటీన్లలో అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం సరఫరా చేసే ఏజెన్సీలను ఖరారు చేయాల్సి ఉంటుంది. ఆగస్టు 10 నాటికి భవన నిర్మాణ పనులు పూర్తి చేయాలి. సెప్టెంబర్ 21న రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక, నగరపాలక సంస్థల్లో 203 క్యాంటీన్లు ప్రారంభించాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై చర్యలు చేపట్టారు. ప్రధానంగా ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న అన్నా క్యాంటీన్ భవనాన్ని సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలోని అన్నా క్యాంటీన్కు మరమ్మతు పనులు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లకు 5 సంవత్సరాల తర్వాత మహత్తశ రానుంది.
అది బాగా ఫస్ట్ ఉంది అన్నం. హోటల్ కాడికి ఇన్నే మేలు. హోటల్లో డూప్లికేట్, ఒరిజినల్ 5 రూపాయలకు హోటల్ అంత పెట్టారు, ఎటుకు దొబ్బుతారు హోటల్ అయితే. ఇది మేలు కదా చంద్రబాబు నాయుడు చేసింది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.